హాయ్ అండి, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. ఈరోజు నేను వేప పువ్వు గురించి తెలియజేస్తానండి.
ఈ రాలిన వేప పువ్వుని పడేయకుండా ఒక బస్తా సంచులల్లో కానీ ఏదన్నా టబ్బులల్లో కానీ ఎత్తి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్లోనే మనకు దొరుకుతుంది. అది దాచిపెట్టుకొని మనము చక్కగా వర్షాకాలంలో కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే అది సీజన్ ప్రకారం వస్తుంది కదా వేప పూత అనేది. ఇప్పుడు కూడా వేసుకోవడం వల్ల ఇట్లా చెట్ల మొదటి భాగంలో వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము ఎండ వేడిని కూడా మనం భూమికి ఎక్కువ తగలకుండా కాపాడుకోవచ్చు. అంతేకాకుండా ఈ వేప పువ్వుని వేయడం వల్ల ఇట్లా మనము వేరు మొదటిలో ఇట్లా మంచి ఇట్లా మొదళ్ళలా వేసేయండి. చూసారా నేను ఎంత కప్పుతున్నానో, ఇట్లా ఇట్లా చక్కగా కప్పేసేయండి. కప్పడం వల్ల ఆ వేప పువ్వు చేదుదనానికి మనకి చెద పురుగులు అనేటివి రావు. చెదలు వచ్చేసి చెట్లను తినేస్తూ ఉంటాయి, వేర్లని కొరికేసి ఇట్లా వేర్లు మనకి చెట్లు ఉండి ఉండి ఒకటేసారి చనిపోతూ ఉంటాయి. అవేంటో అర్థం కావు మనకి. చెట్టు మొత్తము ఎండిపోయాక పీకి చూసే వరకు దాంట్లోకి వెళ్ళి చెదలు రాలుతూ ఉంటుంది, మండలాలకి వెళ్ళి చెట్లలోకి వెళ్ళి. ఆ విధంగా కాకుండా ఉండడానికి వేప పువ్వు మంచి ఉపయోగపడుతుందండి. వేప ఆకు ఉపయోగపడుతుంది. ఆ చేదుదనం వల్ల పురుగులు అనేటివి ఎక్కువ ఆశించవు వీటిని. ఎందుకంటే అక్కడ మొక్క దగ్గర మొదటి భాగం వేర్ల దగ్గరలో ఉన్నటువంటి మట్టి చేదు అయిపోతుంది కాబట్టి ముట్టవు అవి. ఇట్లా వేయడం వల్ల మనకి మొక్కకి ఏం నష్టం ఉండదండి. వేప పువ్వు ఇంకా మనకి చెట్లకి మంచి ఉపయోగకరమే కానీ హాని అయితే చేయదు. చక్కగా వేసుకోండి. ఇలా వేసుకొని వేప పువ్వును ఉపయోగించుకోండి. ఇది మొక్కలకే కాదండి, వేప పువ్వు మనకు మనుషులకు కూడా చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. హెల్త్ పరంగా కూడా ఉపయోగపడుతుంది. ఇది మనము వేడి నీళ్ళల్లో పువ్వు, పచ్చి పువ్వు కానీ ఇది ఫ్రెష్గా మనం నీడ కారబెట్టి మంచిగా సేకరించి నీడ కారబెట్టేసి దాన్ని డ్రై చేసేసుకొని చక్కగా దాన్ని ఒక స్పూను మనము వేడి నీళ్ళల్లో వేసుకొని కడుపులో నొప్పి ఉన్నప్పుడు కానీ లేకపోతే కడుపు మలబద్ధకంగా ఉన్నప్పుడు కానీ ఇది వేసుకొని మనం ఒక స్పూన్ వేసుకొని చక్కగా ఒక పొద్దున సాయంత్రం 2 పూటలు తాగడం వల్ల కూడా మనకి ఆ కడుపులో నొప్పి తగ్గుతుంది, కొద్దిగా ఉపశమనం దొరుకుతుందండి. కడుపు లోపల ఉన్న నులి పురుగులు అలాంటివి కూడా చనిపోతాయండి. అలా కూడా చేసుకోవచ్చు. అదే కాకుండా ఈ వేప పువ్వు మన తలలో చుండ్రు ఉన్నదనుకోండి, చుండ్రు ఎక్కువగా ఉండి జుట్టు రాలిపోతూ ఉంటుంది, చాలామందికి ఇబ్బందికరంగా ఉంటుంది, వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుందండి. వేప పువ్వుని ఏం చేయాలంటే మెత్తగా రుద్దేసి చక్కగా రోట్లో నూరి లేకపోతే మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ ఉన్న రసాన్ని వడగట్టేసి మనం తలకు పట్టించేసి ఆ తలకు ఉన్న మనం తలలో వెంట్రుకల కింద ఉన్న చర్మానికి బాగా మర్దన చేసేసి గోరువెచ్చటి నీళ్ళతో స్నానం చేయడం వల్ల కూడా మన తలకి ఉన్నటువంటి చుండ్రు కూడా పోతుంది. అలా కూడా ట్రై చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. వేప పువ్వు అదే కాకుండా మనకి మొటిమలు వచ్చినప్పుడు మొటిమల కింద మనకి మొటిమ పోయి మచ్చ తయారవుతుంది. ఆ మొటిమల మీద ఈ పేస్ట్ చేసి వేప పువ్వును రాయడం వల్ల కూడా ఆ మొటిమలు అనేటివి పోయి చక్కగా మచ్చలు కూడా పోతాయి. విధంగా వేప పువ్వుతో చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఇంకా అసలుకి మీరు దొరికే వాళ్ళైతే మాత్రము వదిలిపెట్టకండి. ఈ సీజన్లో వేప పువ్వుని సేకరించుకొని చక్కగా బస్తాలలో, బియ్యం బస్తాలు దొరుకుతాయి కదా మనకి, ఆ బియ్యం బస్తాలలో కానీ టబ్బులలో కానీ వేసేసుకొని నింపి పక్కన పెట్టుకోండి. మనం ఏ సీజన్లో అయినా వాడుకోవచ్చు, ఇది ఖరాబ్ కాదు కాబట్టి. తడవకుండా ఉంటే ఫ్రెష్గా ఉంటుంది, చక్కగా పిండిలాగా అవుతుంది కదా ఎండుతుంటే. అట్లా చక్కగా ఇట్లా మనం మొదళ్ళల్లో వేసుకోవచ్చు, చెట్ల మొదళ్ళల్లో. ఈ వేప పువ్వు వాడడం వల్ల కూడా మంచిగా ఈ పురుగు అనేది చనిపోయి మొక్కలు కూడా చాలా ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఇది ఒకసారి మీరు ట్రై చేసి అయితే చూడండి. నేనైతే ఇలా ఇంట్లో చెట్టు ఉంది, నాకు వేప చెట్టు ఉంది, దాని పువ్వునైతే నేను ఇలా సేకరించి మంచిగా బస్తాలలో నింపి పెట్టేశాను. వేపకాయలు కూడా మనకు చాలా బాగా ఉపయోగపడతాయండి మొక్కలకి. వేపకాయలు కూడా ఈ విధంగానే ఆ రాలిన కాయలు అనేటివి మనము వాటిని సేకరించేసి బస్తాలలో కానీ డబ్బులలో కానీ నింపేసి పెట్టుకొని వాటిని దంచి పిండి చేసి కానీ నానబెట్టి ఆ లిక్విడ్ని కానీ మనము చెట్లకు మొక్కలకి ఇవ్వచ్చండి. ఒక బస్తా వేప పువ్వు చల్లేసి పెట్టేశాను నేను మొత్తము. ఏదైనా భూమిలో చెదలు ఉన్నా కూడా పురుగులు ఉన్నా కూడా చనిపోతాయి, మంచిగా ఆరోగ్యంగా పెరుగుతాయి మొక్కలు.
చూసారు కదండి, ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Gruhini channel. Thank you.